అయ్యో, ఎందుకు బుక్ ఫ్రెండ్ ఏడుస్తుంది? బుక్, బుక్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇందులో ఎంత నాలెడ్జ్ ఉందో తెలుసా? ఇందులో ఎంత నాలెడ్జ్ ఉందో తెలుసా? ఈ వైట్ పేపర్లు ఎంత రాసుకోవచ్చు తెలుసా? కానీ ఇది తెలియని వీళ్ళు పుస్తకంలో పేపర్ చింపేసి ఎక్కడంటే అక్కడ వేస్తున్నారు. ఈ మూర్ఖులకి పుస్తకం విలువ తెలుసుకోవాలి. ఈ మూర్ఖులు పుస్తకాలు చింపేంత వరకు నాకు నేను నశించిపోతాను. రాబోయే తరానికి కూడా పుస్తకాలు లేకుండా చేస్తాను. ఈ మూర్ఖుల వల్ల నాకు నేను నశించిపోదాం అనుకుంటున్నాను.
ఏ, అక్కడేమో జరుగుతుంది.
చాలా ఆపండి, మీ వల్ల నా స్నేహితురాలు ఏడుస్తుంది.
మేమా?
అవును మీరే.
మేమా?
అవును మీరే. ఒక పుస్తకాన్ని తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుందో తెలుసా? ఎన్ని లక్షలు పెడతారో తెలుసా? ఎన్నో మేధావులు ఆ జ్ఞానాన్ని పుస్తకాలు ఎక్క చేయడానికి ఎన్ని రోజులు కూర్చొని చేస్తారో తెలుసా? ఎన్ని చెట్లు నరుకుతారో తెలుసా? కానీ మీకు తెలియదు, ఆ పుస్తకం విలువ తెలియదు. దాంట్లో ఉన్న ఎన్నో పేపర్లు చింపేసి ఎక్కడంటే అక్కడ వేస్తున్నారు. పుస్తకాల జ్ఞానాన్ని మనం నేర్చుకోవడం వల్ల మనం ఎంత భావి పౌరులుగా ఎదుగుతాం. కానీ మీకు అది తెలీదు. మీలాంటి వాళ్ళ కోసమే నేనెందుకు నేను నశించిపోతాను.
ఏ, వద్దు వద్దు
రాబోయే తరానికి కూడా పుస్తకాలు లేకుండా చేస్తాను.
వద్దు, అలా చేయకు, వద్దు, అలా చేయకు. ఇంక మింట మేము చింపము.
సరే, కానీ మీరు అలా చేస్తేనే నేను ఉంటాను, లేదా నేను చింపుతాను, ఎక్కడంటే అక్కడ వేస్తాను అంటే మాత్రం నేను ఉండను. నేనెందుకు నేనే నశించిపోయి రాబోయే తరానికి పుస్తకాలు లేకుండా చేస్తాను.
వద్దు వద్దు, మా స్నేహితులకు కూడా చెప్తాము చింపకూడదు అని.
సరే, చూశారు కదా ఫ్రెండ్స్, పుస్తకం విలువ. పుస్తకంలో మనకి ఎంతో జ్ఞానాన్ని అందిస్తారు. ఎంతో మంది మేధావులు కూర్చొని ఎన్నో రోజుల పాటు పుస్తకంలో జ్ఞానాన్ని రాసి మనకు అందిస్తున్నారు. ప్రభుత్వం ఎన్నో లక్షలు పెడుతుంది, ఎన్నో చెట్లు నరికి మన పుస్తకాలు ఇస్తున్నారు. మనం మాత్రం స్కూల్ ఎక్కడ చూసినా, స్కూల్ ఎక్కడ చూసినా పేపర్లే, డస్ట్బిన్లో చూసినా పేపర్లే. ఇప్పటికైనా పుస్తకం విలువ తెలుసుకోండి. పుస్తకంలో ఉండే జ్ఞానాన్ని మనం నేర్చుకొని మంచి భావి పౌరులుగా ఎదగాలి. మంచి భావి పౌరులుగా అయితే మన గ్రామానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.